పల్లి మండలం ధూపల్లి గేటు వద్ద అకాల వర్షానికి నష్టపోయిన పంట పొలాలను పరిశీలించిన MP aravind దేశంలో తొంభై శాతం ఫసల్ బీమా యోజన కొనసాగుతుందని aravind తెలిపారు. తెలంగాణలో అమలు చేయకపోవడం దురదృష్ట దురదృష్టకరమన్నారు. ఓట్ల కోసం అమలుకు నోచుకోని వాగ్దానాలు అన్ని చేసిన వర్గాల ప్రజలను మోసం చేస్తున్నారని తెలిపారు. జిల్లాలోని నష్టపోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేల నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన అవసరం ఉన్నది. ఇది మా డిమాండ్. మీరు వచ్చి కూడా నాలుగు నెలలు అయిపోయినాక కూడా మీరు ఎంతసేపు దా వాగ్దానాల మీద దాటివేయటం, దాటివేసే ధోరణి, చెరుకు ఫ్యాక్టరీల మీద దాటివేసే ధోరణి, ఇటువంటి ధోరణితోటి పని చేస్తే మాత్రం మంచి పని, మంచి పద్ధతి కాదు. ఇమీడియట్గా twenty five thousand rupees per acre తక్షణమే రిలీజ్ చేయాలి ఫండ్ రైతులకు. శాతం రాష్ట్రాలకు కూడా ఇంప్లిమెంటేషన్ ఉన్నా తెలంగాణలో రైతాంగాన్ని పట్టించుకోవడం పోవడం వల్ల, కేసీఆర్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల.